Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే కనుక డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744కి కాల్ చేసి డాక్టర్ గారి అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది పురుషులలో వారి యొక్క సామర్థ్యం తగ్గిపోవడానికి ముఖ్యంగా erections problem, ED, erection deficiency problems రావడానికి గల కారణం ఏంటంటే హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది తక్కువగా ఉండడం. ఈ హార్మోన్స్లలో ముఖ్యమైన హార్మోన్ వచ్చేసి టెస్టోస్టిరాన్ హార్మోన్. ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్ బ్యాలెన్సింగ్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కానివ్వండి, లేదంటే హార్మోన్స్ లెవెల్ తగ్గిపోవడం వల్ల కానివ్వండి, చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే న్యాచురల్గానే చాలా వరకు కూడా మనం ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్ ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా మంచి ఫుడ్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది. చాలా మందికి తెలియదు కాకపోతే. అయితే టెస్టోస్టిరాన్ లెవెల్స్ చెక్ చేసుకొని తక్కువగా ఉన్న వాళ్ళు టెస్టోస్టిరాన్ ఇంజెక్షన్స్ వేసుకోవడం కూడా జరుగుతుంది. అలా వేసుకోవడం వల్ల అవి కొద్ది రోజులు మాత్రమే పనిచేస్తాయి. బట్ న్యాచురల్గా మనం ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ని ఇంప్రూవ్ చేసుకునే పద్ధతి అనేది మనకు అందరికీ తెలియకపోయినా అందరికీ అందుబాటులో ఉంటుంది. సో ఎక్కువ సస్పెన్స్ ఏం పెట్టకుండా సింపుల్గా చెప్పేస్తా దీని గురించి. టెస్టోస్టిరాన్ హార్మోన్ ఎక్కువగా లభించాలి అంటే, శరీరంలో ఎక్కువగా డెవలప్మెంట్ అవ్వాలి అని అంటే రోజు ఒక బాయిల్డ్ ఎగ్ తినండి. అవును, మీరు విన్నది. అయితే ఈ బాయిల్డ్ ఎగ్ తినే అలవాటు చాలా మందిలో ఉంటుంది. మీరు రోజు తింటా ఉంటాం కదా అంటారు. సో బాయిల్డ్ ఎగ్ లో చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే లోపల ఉన్న ఎల్లో నీలం అంటారు కదా, ఎల్లో దాన్ని తీసివేసి కేవలం వైట్ లో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వైట్ మాత్రం తీసుకుంటారు. బట్ ఆ ఎల్లో ఏదైతే ఉంటుందో దాంట్లో జింక్ అనేది చాలా ఎక్సలెంట్ గా అంటే ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా అన్ని రకాల మినరల్స్ కూడా అవైలబుల్ అయ్యే ఒకే ఒక పదార్థం పచ్చసొన మాత్రమే. అవును, ఎందుకంటే కొన్ని కొన్ని పదార్థాల్లో కొన్ని కొన్ని మినరల్స్ మాత్రమే ఉంటాయి. బట్ అన్ని రకాల మినరల్స్ అధిక మోతాదులో ఉండేది కేవలం ఈ పచ్చసొనలో మాత్రమే. ఇంకా నాటుకోడి గుడ్లు అయితే ఇంకా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తాయి. సో చాలా మంది ఏం చేస్తారంటే వైట్ ఒకటి తింటారు, ఎల్లో ఇది ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటే కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతాయి. అయితే ఎప్పుడో ఒకసారి తినడం వల్ల పెద్ద నష్టమే ఉండదు, అందరికీ కూడా కొలెస్ట్రాల్ రావాలని ఏమీ లేదు, ఓకేనా. దానికి తగ్గట్టుగా మళ్ళీ చిన్న చిన్న వ్యాయామాలు చేసుకుంటే కొలెస్ట్రాల్ అంటే, బట్ ఆ గుడ్డులో పచ్చసొనతో పాటు తీసుకోవడం వల్ల మగవారిలో టెస్టోస్టిరాన్ అంటే టెస్టోస్టిరాన్ ఇంప్రూవ్మెంట్ కావడానికి కావాల్సినటువంటి జింక్, విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా ఈ ఎగ్లో లభిస్తాయి. కాబట్టి ప్రతిరోజు ఉదయము వీలుంటే రాత్రి పూట కూడా ఒకటి చాలు, అంటే ఎగ్స్ వైట్ ఎన్ని తిన్నా పర్వాలేదు, బట్ ఎల్లో మాత్రం రోజుకు ఒకటి చొప్పున తినండి. సో ఇలా తినడం వల్ల మీకు శరీరంలో అన్ని రకాల విటమిన్స్, మినరల్స్, జింక్ తో పాటుగా ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ కూడా విపరీతంగా పెరగడం అనేది జరుగుతుంది. సో ఇటీవల తాజా అధ్యయనంలో దీని గురించి తెలియజేయడం జరిగింది. అందుకనే మీ అందరికీ కూడా తెలియాలి, చాలా మంది కూడా తెలియదు. ఎందుకంటే ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, లేదంటే బాడీని ఎలా స్టిమ్యులేట్ చేసుకోవాలి, అదేవిధంగా ఎలా ఇంప్రూవ్ మన ఇమ్యూనిటీ పవర్ ఎలా పెంచుకోవాలనే దాని గురించి చాలా మంది కూడా చాలా రకాల వీడియోస్ చూస్తుంటారు. ఇటీవల కాలంలో మేము కూడా నానమ్మ చేతి వంటలు అని కూడా మేము ఒక ఛానల్ కూడా స్టార్ట్ చేసాము. ఇంత ముందు కూడా నేను చెప్పడం జరిగింది. ఆ ఛానల్ కూడా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. సో మీరు కూడా అందులో ఏంటంటే ఎలాంటి ఫుడ్లో ఎలాంటి విటమిన్స్ ఉంటాయి, ఏ ఫుడ్ ఎలాంటి వ్యాధులు పనిచేస్తుంది, దానివల్ల ఏం లాభం జరుగుతుంది అనే దాని గురించి క్లియర్గా ప్రతి ఫుడ్ ఎలా వండాలి అనే దాని గురించి మీకు కొన్ని వీడియోస్ అనేది అందులో పెట్టడం జరుగుతుంది. సో మీరు కూడా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీలో కూడా అంటే చాలా రకాల ఫుడ్స్ ద్వారా మీకు ఏమేమి అందుతాయి అనేది కూడా చాలా మందికి తెలుస్తుంది. సో అందుకనే ఈ ఎగ్ విషయాన్ని కూడా మేము ముందు తీసుకురావాలనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో తీసేయడం జరిగింది. మీరు కనుక ఈ హార్మోన్స్ డెవలప్మెంట్ ప్రాబ్లమ్తో కనుక బాధపడుతూ ఉన్నట్లయితే తప్పకుండా ప్రతిరోజు ఒక బాయిల్డ్ ఎగ్ ఉదయం కూడా తినండి. తప్పకుండా ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఒకవేళ కనుక మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా మమ్మల్ని కూడా సంప్రదించవచ్చు. మా మొబైల్ నెంబర్స్ ఆల్రెడీ పైన స్క్రోల్ అవుతుంటాయి. మా యొక్క full address Dr.T. Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district. మా Address కింద కూడా క్లియర్గా మీ డిస్క్రిప్షన్లో ఇస్తాము. మీరు నేరుగా కూడా మమ్మల్ని వచ్చి సంప్రదించి దీనికి అంటే మీ సమస్య ఒకవేళ తీవ్రంగా ఉంటే కనుక డాక్టర్ గారిని నేరుగా వచ్చి సంప్రదించి కూడా మీ సమస్య పరిష్కారాన్ని కూడా పొందవచ్చు. లేదా రాలేని సిచ్యువేషన్స్లో నేరుగా కొరియర్ ద్వారా కూడా మీరు మెడిసిన్ పొందే అవకాశాన్ని కూడా మేము కలిగిస్తున్నాము. Thank you.